చింతలపూడి నియోజకవర్గం కామవరపుకోట మండలంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో అధికారుల పరిచయ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ అధికారులు ఆఫీస్ టైమింగ్లో కంపల్సరీగా ప్రజలకు అందుబాటులో ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. అధికారులు గత ప్రభుత్వంలో ఏ శాఖకు ఎంత నిధులు వచ్చాయి, ఏ కార్యక్రమం చేశారు, ఎంత ఖర్చు పెట్టారు, ఎంత నిధులు ఉన్నాయని వాటిపై రిపోర్టు తయారు చేయమని ఆదేశాలు జారీ చేసిన ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్. చింతలపూడి నియోజకవర్గ అభివృద్ధి మూడు విభాగాలుగా విభజించిన ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్. ఒకటి పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్, రెండు పబ్లిక్ డెవలప్మెంట్, మూడు పబ్లిక్ వెల్ఫేర్.
కంప్లైంట్స్ పైన స్టీరింగ్ కమిటీ ఉంటుంది. స్టీరింగ్ కమిటీలో మేధావులు, సీనియర్స్ ఉంటారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకులు. వారు ప్రతి ఒక్క పనిని, ప్రాజెక్ట్ని పరిశీలిస్తారు. వారు అప్రూవ్ చేసినా, డినై చేసినా, ఏదైనా కూడా లాస్ట్కి నా దగ్గరికి వస్తుంది, ఎమ్మెల్యేకి వస్తుంది. మనం చేసిన పనిని మార్కెట్ కూడా చేసుకోవాలి. తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కూడా పని ఎక్కువ చేస్తుంది, కానీ మార్కెటింగ్ తక్కువ చేయడం వల్ల అది ప్రజల్లోకి వెళ్ళ వెళ్ళలేదు గతంలో. గత ప్రభుత్వంలో ఏం చేశారంటే వాళ్ళు పని తక్కువ చేసి మార్కెటింగ్ ఎక్కువ చేసుకున్నారు. ఉదాహరణకి సిద్ధం సిద్ధంకి ఏడు వందల కోట్లు ఖర్చు పెట్టింది గత ప్రభుత్వం. కానీ ఈసారి అలా ఉండదు. మేము చేసిన పని, మనం చేసిన పని ప్రతిదీ కూడా ప్రజల్లోకి వెళ్ళాలి, కాన్స్టిట్యున్సీ అన్ని చోట్లకు వెళ్ళాలి. దానికి సంబంధించిన బ్రాండింగ్ టీం కూడా నాతో పాటు పనిచేస్తుంది. బ్రాండింగ్ టీంతో పాటు ఈ చేసిన పనులన్నీ కూడా మనం ఏదైతే వర్క్స్ చేస్తామో, ప్రాజెక్ట్స్ చేస్తామో.